సాగర్ తనతో పాటు రావడానికి నిరాకరిస్తూ ఉండడంతో, నీ మంచితనమే నన్ను నీకు దగ్గరయ్యేలా చేస్తుంది అని చెప్పి తలదించుకుంది అఖిల. మొదటిసారి అఖిల తన గురించి ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయడంతో సాగర్ ఒక క్షణం ఆశ్చర్యపోయి మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు అఖిల మెల్లగా తలెత్తి, సాగర్, జరిగిందంతా మర్చిపో. ఇక నుండి అంతా కొత్తగా మొదలు పెడదాం. అలాగే మా అమ్మ గురించి, ఆమె మాటల గురించి పట్టించుకోకు. ఆమె సంగతి నేను చూసుకుంటాను. నువ్వు చెప్పింది నిజమే, ఆమెకు నోరు కొంచెం పెద్దదే. అలాగని ఆమెను ఒంటరిగా వదిలేసి రాలేను కదా. నువ్వు కూడా నాతో పాటే ఉండు. ఆంటీ అంకుల్ కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి మనం రెండు ఫ్యామిలీస్ని ఈజీగా మేనేజ్ చేయొచ్చు. ఈ ఒక్కసారికి నా మాట విను అని బ్రతిమాలుతున్నట్లుగా అడిగింది. సాగర్ ఏం సమాధానం చెప్పలేదు. దాంతో అఖిల నిస్సహాయంగా చూస్తూ, నేను నిజం చెప్తున్నాను సాగర్, నువ్వు లేని కొన్ని రోజుల్లో నాకు నీ వాల్యూ తెలిసింది. అందుకే అంతలా బ్రతిమాలుతున్నాను. అలాగే ఈ మధ్య నువ్వు చాలా మారిపోయావని కూడా అర్థమవుతుంది. హఠాత్తుగా ఫేమస్ అవుతున్నావు, అలాగే సడన్గా కల్టివేషన్ కోసం లాంగ్వేజ్ అకాడమీలో జాయిన్ అయ్యావు. ఇవన్నీ చూస్తుంటే నువ్వు నా దగ్గర ఏదో పెద్ద విషయాన్ని దాస్తున్నావని కూడా నాకు బాగా అర్థమవుతుంది. అయినా నేను దాని గురించి భయపడటం లేదు, బాధపడటం లేదు. దానికి కారణం నువ్వేం చేసినా తప్పు చేయవని ఒక నమ్మకం ఉంది. అందుకే ఆ విషయాల గురించి కూడా నీకు నువ్వుగా చెప్పేంతవరకు నేను అడగకూడదని నిర్ణయించుకున్నాను అని చెప్పింది. ఈసారి ఆమె మాటలు సాగర్ను ఆలోచనలో పడేశాయి. నిజానికి అఖిల చాలా మొండితనం కలిగిన సెల్ఫ్ రెస్పెక్టున్న అమ్మాయి. అలాంటి ఆమె తన కోసం ఇంతలా పాకులాడటం, అన్నిసార్లు సారీ చెప్పడం చూస్తుంటే ఆమె నిజంగానే తనతో బంధాన్ని నిలుపుకోవాలని ఆరాటపడుతుందని అర్థం చేసుకున్నాడు. అతను ఇంకా సైలెంట్గానే ఉండటంతో, నువ్వు నన్ను నమ్మడం లేదా అని అడిగింది అఖిల. సాగర్ ఆ ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలేదు. అప్పుడు అఖిల ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకొని సాగర్ ముఖాన్ని తన రెండు చేతులతో తనవైపు తిప్పుకొని హఠాత్తుగా అతని పెదాలపై ముద్దు పెట్టింది. ఊహించని ఆ పరిణామానికి సాగర్ షాక్ అయ్యాడు. అఖిల తనకు తానుగా ముద్దు పెట్టడం అతను ఏమాత్రం ఊహించలేదు. అతను షాక్లో ఉండగానే అఖిల అతన్ని వదిలేసి, ఇప్పుడు కూడా నమ్మవా అని కళ్ళలో నీళ్లతో అడిగింది. ఆమె మాటతో చిన్నగా తేరుకున్న సాగర్ తన మౌనాన్ని వదిలేస్తూ చిన్నగా నవ్వి, నమ్ముతున్నాను. నీకు నువ్వుగా ఇంత అందమైన గిఫ్ట్ ఇచ్చాక కూడా నమ్మకుండా ఎలా ఉంటాను అని అన్నాడు. ఆ మాట వినగానే అఖిల కళ్ళు ఆశ్చర్యంతో వెలిగిపోయాయి. దాంతో ఆమె ఆనందంగా, అంటే నువ్వు నాతో పాటు వస్తావు కదా, ఇక నాతోనే ఉంటావు కదా అని ఆశగా అడిగింది. చిన్నగా నవ్వుతూ తలూపాడు సాగర్. Thank you అంటూ అతని భుజంపై ప్రేమగా తలవాల్చింది అఖిల. సరే, నువ్వు మీ ఇంటికి వెళ్ళు, నేను నా పేరెంట్స్ను కలిసి వస్తాను అని అన్నాడు సాగర్. ఒక్కడివే వెళ్ళడమెందుకు, నేను కూడా వస్తాను అంది అఖిల. ఆ మాటకు సాగర్ ఆశ్చర్యపోతూ, నువ్వు నిజంగానే అంటున్నావా అని అడిగాడు. అవును, నువ్వెందుకంత ఆశ్చర్యపోతున్నావు? కాసేపటి క్రితం నేనే చెప్పాను కదా రెండు ఫ్యామిలీస్ని చూసుకుందామని. అది ఈ రోజు నుండి స్టార్ట్ చేద్దాం అని నవ్వుతూ అంది అఖిల. ఆమె మాటలకు సాగర్కి సంతోషంగా అనిపించింది. వెంటనే తలూపుతూ సరే అన్నాడు. ముందు మనం సుప్రీం మాల్కి వెళ్ళి అక్కడ ఆంటీ అంకుల్ కోసం ఏదైనా గిఫ్ట్ తీసుకుందాం, ఆ తర్వాత వాళ్ళని కలుద్దాం అని అంది అఖిల. ఆమె తన తల్లిదండ్రులను అంగీకరించడంతో సాగర్ ఆనందంగా కార్ను అదే విల్లాలో ఉన్న మాల్ వైపు పోనిచ్చాడు. ఏదైనా నచ్చితే నువ్వు కూడా తీసుకో, మాల్ లోపలికి నడుస్తూ అఖిలతో అన్నాడు సాగర్. నువ్వు నన్ను క్షమించావని చెప్పావు కదా, అదే నాకు ఒక పెద్ద గిఫ్ట్, ఇంకేం వద్దులే అని నవ్వుతూ చెప్పింది అఖిల. సాగర్ చిన్నగా నవ్వి, సరే మీ అమ్మగారి కోసమైనా ఏదో ఒకటి తీసుకో, అసలే ఆవిడ నా మీద చాలా కోపంగా ఉన్నారు నవ్వుతూనే అన్నాడు సాగర్. లేదు, నువ్వలా అనుకోకు, అమ్మకి నీమీద మంచి ఒపీనియన్ ఉంది అని తడబడుతూ చెప్పింది అఖిల. అత్తయ్య గారి గురించి నాకు చెప్తున్నావా? పైగా నేను జైలు నుంచి వచ్చాను, ఆవిడ రియాక్షన్ నేను ఊహించగలను అన్నాడు సాగర్. నువ్వామె గురించి ఆలోచించకు, అదంతా నేను చూసుకుంటాను, అమ్మని నేను మేనేజ్ చేస్తాను అంది అఖిల. సాగర్ ఏం మాట్లాడకుండా ముందుకు నడిచాడు. అఖిల అతని చేతిని పట్టుకుని నడుస్తూ, సాగర్ నా పక్కనే ఉంటే చాలా ధైర్యంగా ఉంది. లోకేష్ ఇన్సిడెంట్ తర్వాత నాకు రాత్రి సరిగ్గా నిద్ర కూడా పట్టలేదు. ఇప్పుడే మనసుకి ప్రశాంతంగా ఉంది అనుకుంది. ఇంతలో ఆ మాల్ బయట నుండి ఒకమ్మాయి హడావుడిగా లోపలికి వస్తూ అనుకోకుండా అఖిలను ఢీకొట్టింది. వెంటనే అఖిల ఆమెను కోప్పడబోయింది. కాని ఇంతలో ఆ అమ్మాయి కంగారుగా సారీ మేడం, చూసుకోలేదు అని మర్యాదగా చెప్తూనే వెనక్కి తిరిగి చూస్తుంది. ఆమె బిహేవియర్ చూస్తుంటే ఆమె ఎందుకో టెన్షన్లో ఆందోళనగా ఉన్నట్లు అనిపించింది. అది గమనించిన సాగర్, చూడటానికి ఈ అమ్మాయి కాలేజ్ స్టూడెంట్లా ఉంది, దేని గురించి ఇంతలా భయపడుతుంది అనుకుంటూ డోర్ వైపు చూశాడు. కాని అక్కడ ఎవరూ కనిపించలేదు. అంతలో it's okay, చూసుకొని వెళ్ళండి అంది అఖిల. సాగర్ వెంటనే are you all right అని అనుమానంగా ఆ అమ్మాయిని అడిగాడు. నిజానికి ఇతరుల విషయంలో తల దూర్చకూడదని అనుకున్నాడు సాగర్. కానీ అక్కడ ఏదైనా ఇష్యూ జరిగి అది పెద్దదైందంటే దాని నెగటివ్ ఎఫెక్ట్ ఇప్పుడిప్పుడే మంచి పేరు తెచ్చుకుంటున్న సుప్రీం విల్లాపై ఉంటుంది. అందుకే ఆ అమ్మాయి గురించి అడగకుండా ఉండలేకపోయాడు సాగర్. నేను బాగానే ఉన్నాను అని తడబడుతూ చెప్పింది ఆ అమ్మాయి. నిజంగానా అంటూ కళ్ళు చిట్లించాడు సాగర్. అవును, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి అని ఆ అమ్మాయి చెబుతూ ఉంది. కాని అలా చెప్తున్నప్పుడు ఆమె గొంతు వనకడం సాగర్ గమనించాడు. ఆమె అంతా బానే ఉందని చెప్తుంది కదా, తనని వెళ్ళనివ్వు, ఎందుకలా ఆమెని అన్నిసార్లు క్వశ్చన్ చేస్తున్నావ్ అంది అఖిల.
ఆ అమ్మాయి దేని గురించో భయపడుతున్నట్లు అనిపిస్తుంది అని అఖిలతో చిన్నగా చెప్పాడు సాగర్. అంతలోనే అదిగో అక్కడుంది అంటూ ఒక కుర్రాడు పెద్దగా అరుస్తూ ఆ అమ్మాయి దగ్గరకొచ్చాడు. Branded shirt, luxury coat, shoes వేసుకొని ఉన్నాడు అతను. అతన్ని చూస్తేనే రిచ్ ఫ్యామిలీకి చెందినవాడని అర్థమవుతుంది. అతని వెనుకే మరో అమ్మాయి కూడా వచ్చింది. చూస్తుంటే వాళ్ళంతా ఒకే వయసు వాళ్ళని అనిపిస్తుంది. హే సాధ్వి, జోక్గా ఏదో అంటే ఇలా పరిగెత్తుకుంటూ వచ్చేసావేంటి బేబీ అని ఆ అబ్బాయి కొద్దిగా ఆయాసపడుతూ అడిగాడు. వెంటనే అతని పక్కనే వచ్చిన అమ్మాయి కూడా కోపంగా, నువ్వు విలేజ్ సైడ్ నుంచి వచ్చావని రాఘవ్ నీకు హెల్ప్ చేస్తుంటే నువ్వెందుకింత యాటిట్యూడ్ చూపిస్తున్నావు అని సీరియస్గా అడిగింది. సారీ, నేనేం యాటిట్యూడ్ చూపించాలి అనుకోలేదు. నేను ప్రాజెక్ట్ డిజైన్ రిఫరెన్స్ కోసం ఈ విల్లా లేఅవుట్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాను అని తడబడుతూ చెప్పింది సాధ్వి. అది వినగానే ఆ అబ్బాయి నవ్వుతూ, అవునా, అది ముందే చెప్పొచ్చు కదా బేబీ. ఈ విల్లాకి మా అక్క జనరల్ మేనేజర్. ఒకవేళ నాతో ఈరోజు నైట్ నువ్వు స్పెండ్ చేసావంటే డిజైన్ లేఅవుట్ ఏంటి, ఈ విల్లాలో ఒక విల్లా కూడా ఇప్పించగలను అంటూ వంకరగా నవ్వాడు. ఆ మాట వినగానే సాగర్ నుదురు ఆశ్చర్యంతో ముడుచుకుంది. దాంతో అతను వెంటనే కోపంగా, నువ్వు రజిత బ్రదర్వా అని అడిగాడు. అఖిల కూడా అతని వైపు అయోమయంగా చూస్తూ ఉంది. వాళ్ళిద్దరికీ రజితకి బ్రదర్ ఉన్నాడని తెలుసు, కాని వాళ్ళు అతన్ని ఎప్పుడూ చూడలేదు. సాగర్ ప్రశ్న విని ఆ కుర్రాడు చిరాగ్గా చూస్తూ, ఎవరు నువ్వు? మా అక్కను అలా పేరు పెట్టి పిలుస్తున్నావు? నీ అవతారం ఒకసారి చూసుకున్నావా అంటూ సాగర్ని చూసి అసహ్యించుకున్నాడు. నాకిప్పుడు అర్థమైంది రాఘవ్, ఈ సాధ్వి వీళ్ళందర్నీ గుంపుగా చేసి ఏదో గొడవ చేయాలని అనుకుంటుంది అంది ఆ కుర్రాడి పక్కనే నుంచున్న అమ్మాయి. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.